కృతజ్ఞత కలిగి ఉండాలి. అంటే దేవా, నీవు నా జీవితంలో గొప్ప మేలు చేసినావు, మా కుటుంబంలో గొప్ప మేలు చేసినావు అని చెప్పి కృతజ్ఞత తెలుపాలి. ఈరోజు బంధువులుగా అనేకులు కూడుకొని దైవ సేవకులను పిలిపించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అంటే కృతజ్ఞత చెప్పడానికి. ఏం చేసినా సరే దేవుని గ్రంథంలో కొలస్సయి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటాడంటే, మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినాను తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ సమస్తము ఆయన పేరట చేయుడి. తండ్రి అయిన దేవుని క్రీస్తు ద్వారా కృతజ్ఞతలు చెప్పాలి ఏం చేసినా సరే. ఈరోజు సంతోషపడుతున్నాం, చాలా యుక్త వయసులోకి వచ్చిందని, దీని కొరకు మనం కృతజ్ఞతలు చెప్పాలి. అందుకొరకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆచారం ఇది వెనకటి నుండి వస్తున్నటువంటిది. దీనికి ఒక కారణం ఉన్నది. కొంతమంది ఈ రోజు లోపల ఘనంగా కరుణ సంతోషం చేసినట్టుగా చేయడం లేదు. లోపల ఇంట్లోనే కొంతమంది చేసుకునేవారు ఉంటారు, మరి కొంతమంది ఏమో బంధువుల మధ్య ఈ విధంగా చేసేవారు ఉంటారు. ఇది వెనకటి నుండి ఎందుకొరకు వచ్చింది ఈ ఆచారం, ఈ పండుగ అని అంటే, వెనకటికి స్త్రీల యొక్క జనాభా తక్కువగా ఉంది, పురుషుల సంఖ్య ఎక్కువ, స్త్రీల సంఖ్య తక్కువ. ఎప్పుడు? ఇది దాదాపు 100 ఏళ్ళ క్రిందటి సంగతి. ఆ సమయంలో ఏం జరిగింది అని అంటే, బాల్య వివాహాలు, అంటే చిన్నప్పుడే వివాహాలు చేశారు. ఏ విధంగా? 30 ఏళ్ళ మగవానికి 3 ఏళ్ళ అమ్మాయిని ఇచ్చి వివాహం చేశారు. మగవాళ్లకు స్త్రీలు దొరకడనందువల్ల ముందుగానే తాళి కట్టి నా భార్య అనిపించుకున్నారు. దాని ద్వారా ఏమైందని అంటే, కొద్దిగా సంఖ్య పెరిగిన తర్వాత మరేం చేసిండ్రు, అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఇలాంటి కూడికలు లేదా విందులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ గ్రామంలోని వారికి, ఆ బంధువులకు ఈ విషయం తెలిసినప్పుడు తర్వాత మరి వివాహానికి ఎవరో ఒకరు వస్తారు, అడుగుతారన్న ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. ఇది లోకరీతిగా. అయితే బాల్య వివాహాల వల్ల అనేక సమస్యలు ఉన్నందువల్ల కందుకూరి వీరేశలింగం గారు వాటిని వ్యతిరేకించి ఆపేశారు. ఇప్పుడు ఆ సమస్య లేదు. పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ఉన్నారు కొద్దిగా. కాబట్టి స్త్రీలకు పురుషులకు తగిన భార్య భర్తలు దొరుకుతూ ఉన్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తున్నామనంటే దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వయస్సు ముఖ్యంగా ఏ వయసు మనిషి యొక్క జీవితం అని అంటే ప్రసంగ గ్రంథం 3వ అధ్యాయాన్ని చెప్తాడు, ప్రతిదానికి సమయము కలదు అన్నాడు. అంటే మనిషి జీవితంలో ఒక్కొక్క పని చేయడానికి సమయం కలదు. ఏంది ఆ సమయం? ఒకటి బాల్యం అంటే చిన్నతనం, రెండవది కౌమార్యం అంటారు, ఇంగ్లీష్లో టీనేజ్ అంటారు. తర్వాత యవన కాలం, నాలుగోది వృద్ధాప్యము. ఈ నాలుగైన తర్వాత మనిషి జీవితం అయిపోతుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత సాధారణంగా ఏదో ఒక రోజు ఏదో ఒక సంవత్సరం లోకాన్ని విడిచిపెడతారు. అందువల్ల ప్రతిదానికి ఒక సమయం ఉంది, దేవుడు ఏర్పాటు చేశాడు. అదేవిధంగా యుక్త వయస్సు రావడానికి ఒక సమయాన్ని ఇచ్చిండు, అదే కౌమార్యము అంటారు. 12 ఏళ్ళ నుండి 19-20 ఏళ్ళ వరకు ఉండే సమయము. ఎందుకొరకు ఈ సమయాన్ని ఈ విధంగా విభాగించిండ్రు అని అంటే, మనిషి జీవితమే సమయం. అంటే మనిషి శరీరం ఒక్కొక్క సమయంలో ఒకలాగా ఉంటుంది. వృద్ధాప్యంలో పనిచేయనికపోతే శరీరం సహకరించదు, యవన కాలంలో చేయాలా. అందుకొరకే ఏ వయసులో ఏది చేయాలో అది చేయాలి. ఈ వయస్సు ప్రియులారా, మనం కృతజ్ఞతలు చెప్తూ తెలుసుకోవాల్సిందేమనంటే, ఈ వయస్సు జ్ఞానేంద్రియాలు కలిగింపజేసే వయస్సు. 12 ఏళ్ల నుండి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా జ్ఞానేంద్రియాలు వస్తాయి. చూడండి, దేవుని గ్రంథంలో హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 14వ వచన భాగాన్ని మనం చదువుకున్నట్టయితే, వయసు వచ్చిన వారు
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు
మేలు కీడులను వివేచించుటకు
సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు.
సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు. వయసు
బలమైన ఆహారం వారికి తగును.
అందువల్ల బలమైన ఆహారము వారికే తగును. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, వయసు వచ్చిన వారు జ్ఞానేంద్రియములు సాధకము చేయగలిగిన జ్ఞానేంద్రియము కలిగిన వారుగా అవుతున్నారు. బలమైన ఆహారం వారికే తగును. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమనంటే, శారా ఎన్ని రోజులు ఇప్పటి కూడా ఇంకా పాపగానే ఉంది, కానీ ఇక పెరుగుతూ ఉంటున్నది. ఈ వయసులో జ్ఞానేంద్రియాలు మంచి చెడు అన్నది ఆలోచించగలిగే వయస్సు వస్తుంది. అయితే సాధకము చేయబడిన అంటే అలవాటు పడిన, ఏదికి అలవాటు పడాలా? మంచిదేదో అది ఎరగడానికి అలవాటు పడిన జ్ఞానేంద్రియాలుగా ఉండాలా. అందువల్ల ఈ సమయంలో తల్లిదండ్రులు కానీ, మరి పిల్లల పిల్లలు వృద్ధుల కిరీటం అన్నాడు సామెతలు 17:6లో. అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ తాతలు కానీ ఏం చేయాలనంటే వారికి తగిన జ్ఞానం వచ్చే బుద్ధి వచ్చే మాటలు చెప్పవలసిన వారై ఉన్నారు. లోకాన్ని గురించి చెప్పాలా, ముఖ్యంగా దేవుని గురించి చెప్పవలసిన వారై ఉంటూ ఉన్నారు. ఎందుకొరకు ఇప్పుడు బలమైన ఆహారం అంటే బలమైన దేవుని మాటలు, ఏది మంచి ఏది చెడు వారు ఎరగగలుగుతారు. అందుకొరకు వారికి దేవుని మాటలను నేర్పించాలి, బోధించాలి. దేవుని మాటలు నేర్పిస్తే, బోధిస్తే ఏం జరుగుతుంది అని అంటే వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు. మనం మార్కు సువార్త 10వ అధ్యాయం 13వ వచనం నుండి చూస్తే, కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభువు దగ్గరికి తీసుకొని వచ్చారు ఆశీర్వదించమని. శిష్యులు ఏమనుకున్నారంటే, ఈ చిన్న పిల్లలు ఎందుకు తొందర చేస్తారు అనుకున్నారు. అయితే ప్రభువు పిల్లల్ని ఎత్తుకొని దీవించాడు. బాల్యం నుండి దేవుని దగ్గరికి రావాలి. జ్ఞానేంద్రియాలు వస్తున్నప్పుడు ఇంకా ఎక్కువగా దేవుని దగ్గరికి తీసుకురావాలా.
ఏం జరుగుతుంది? పిల్లలుగా ఉన్నప్పుడు ఏం తెలియదు కాబట్టి తల్లిదండ్రులు వస్తే వారు ఎంబడి వస్తారు, కూర్చుంటారు, ఓ పాట పాడుతూ అంటారు సంతోషంగా. వయసు పెరుగుతున్న కొలది ఏం జరుగుతుంది? ఈ వయసులో కౌమార్యంలో స్నేహితులు స్నేహితుల దానిలో ఆ స్నేహితులు స్నేహితుల మాటలు ఎక్కువగా వింటారు తల్లిదండ్రుల కంటే. అందుకొరకు ఆ తోటి పిల్లలు లేలే మనం అటు పోదాం ఇటు పోదాం, ఆదివారం అయితేంది దేవుని దగ్గరికి ఎందుకు, కూడిక జరుగుతుంది, దేవుని మాటలు అంటే ఎందుకు అంటే వాళ్ళు ఏం చేస్తారని అంటే అప్పటి నుండి రాకుండా ఉంటారు. కానీ ఇప్పటి నుండే బలమైన ఆహారం తినదగిన వయస్సు తల్లిదండ్రులు. అందుకొరకు దేవుని యొక్క భక్తి మర్యాదలలో పెంచాలి. దేవుని యొక్క భక్తి మర్యాదలలో పెంచినప్పుడు వాళ్ళు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దేవుని గ్రంథంలో మనం